హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఏపీ వైపుగా మరో అల్పపీడనం, పలు జిల్లాల్లో ఇప్పుడు పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడతాయని వాతావరణ శాఖ హెచ్చరిక అయితే జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీర ప్రాంతంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే తెలిపారు. ఈ అల్పపీడనానికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందన్నారు. ఇది రాబోయే 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు 35 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక సోమవారం వరకు కూడా మత్స్యకారులు ఎవ్వరూ కూడా సముద్రంలో వేటకు వెళ్లొద్దని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. ఇక రేపటి నుంచి నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ప్రకాశం, కడప జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పుకొచ్చారు. ఇక 18వ తారీఖు నుంచి అయితే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు, పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడుతూ ఉండగా వాటితో పాటు ప్రకాశం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక ఇదే సమయంలో 19వ తారీఖునైతే కనుక మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. అది ఒకవేళ పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు అనుకూలం బట్టి అది వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. అది దాని ప్రభావం దక్షిణ కోస్తా తీరం వైపే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ప్రస్తుతానికి అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో 27 వరకు, ఈ నెల 27 వరకు కూడా కోస్తా, రాయలసీమ ఇలాగ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ సూచించారు. ఇక రేపు సాయంత్రం లేదా రేపు మధ్యాహ్నం నుంచి పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.